అబ్బి అబ్బి అనే మాట ఎక్కడి నుంచి వస్తుంది? రాయలసీమ భాష ఇది. అప్ప అప్ప. ఈ అప్ప అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే రాయలసీమ నుంచి వచ్చి నువ్వు ఇక్కడ కుదరదు, ఇక్కడ మాట్లాడితే కుదరదు అన్నమాట. ఇక్కడ మరలా మీ అన్నకి చంద్రశేఖర్ రెడ్డికి డబ్బులు ఎగ్గొట్టి ఆయన ప్రధాని దింగాడు. మరలా మా అన్నకి 25 లక్షలు డబ్బులు ఇవ్వాలి. ఎప్పుడు? 2006లో మీ అన్న కోటి రూపాయలు ఇవ్వాల్సి ఉంటే చంద్రశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉండి 75 లక్షలు డబ్బులు ఇప్పించారు. మీరు 25 లక్షలు డెబ్బై కొట్టారు. మరలా మా సిద్ధయ్య అనేవాడు వాడికి ఎక్కడ చింతక్ చితక్ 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 అవుద్ది నా కొడుక్కి చెప్తున్నా. ఇంకో చాలీగాడు వాడు, వాడికి ఒక పరి బెంగళూరు కొట్టాము. మరలా కూడా ఎక్కడ కొడితే ఆడ కూడా జరిగిపోద్ది. ఈ రాజగోపాల్ రెడ్డి ఇద్దరు దొంగ నా కొడుకులు ఇద్దరు పట్టుకొని ఇలా ఇలా ఎట్టంటే అట్ట చేస్తున్నారంటే అసలు భూకుంభకోణము వాళ్ళు చేశారు. వీడు సిద్ధడు ఇసుక, బియ్యము, పలుకురాయి, దొంగ, గజ దొంగ. జగన్మోహన్ రెడ్డి అంటే వీళ్ళకంట పెద్ద ధైర్యం ఇచ్చాడంట. వాడికే దిక్కు లేదు, పరదాలు కట్టుకొని పోతాడు. వీళ్ళకే ధైర్యం అంట. వాడు ఒక ఎదవా. ఇట్లా వాళ్ళందరూ కలిపి ఏం చేయాలో అర్థం కావట్లేదంటే రేపు ఓడిచ్చి చూపిస్తాం వాళ్ళని, గుర్తుపెట్టుకోండి. జై తెలుగుదేశం, జై జై జగన్మోహన్.